నమస్కారం, JP News కు స్వాగతం.
గడప గడపకు మన ప్రభుత్వం ఈ ప్రోగ్రాంలో కొన్నింటిలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. తర్వాత ఈ ప్రోగ్రాం నడిచింది. దాదాపుగా నూట అరవై ఒక్క పనులు మంజూరు అయ్యాయి. అందులో యాభై ఒక్క పనులు మాత్రమే పూర్తయినాయి. పనులు పూర్తి చేసిన వాళ్ళకు కూడా ఈ జీజీఎంపీ ప్రోగ్రాంలో నిధులు విడుదల కాలేదు. ఆ విడుదల కాని దానివల్ల కొత్త వాళ్ళు ఎవరు పనులు మేము మొదలు పెట్టలేమని చెప్పి నూట ఒక్క పనులు ఇంకా మొదలు కాలేదు. జీజీఎంపీ ప్రోగ్రాం అయిపో వచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది స్కీమ్. ఇంకా నూట ఒక్క పనులు మొదలే కాలేదు ఈ మండలంలో. ఇంకొక పది రోజుల్లో ఎలక్షన్ షెడ్యూల్ వస్తూ ఉంది. ఇప్పుడు చేసిన డబ్బులు విడుదల కావు. మొదలై పూర్తయినటువంటి దానిలో కొన్ని పూర్తయినాయి, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్నిటికి బిల్లులు వచ్చాయి, కొన్నిటికి బిల్లులు రాలేదు. ఎప్పుడైతే డబ్బు విడుదల చేస్తామన్నటువంటి ప్రభుత్వాలు దాన్ని సక్రమమైన రీతిలో విడుదల చేయలేకపోయిందో ఈ పనులు కూడా మంజూరైన పనులు, నిధులు ఉన్నాయి పనిచేయండి అని చెప్పిన పనులు కూడా ముందుకు వచ్చి ఏ గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, స్థానికంగా ఉన్న ప్రజా కమిటీలు కానీ ఇవి చేయడానికి ముందుకు రాలేదు. వీటితో పాటు మరొక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఈ ప్రభుత్వానికి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరి ఆసుపత్రి భవనం, ఇవన్నీ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ చూస్తే ఐదో ఆరో సచివాలయాలు ప్రారంభం పూర్తి అయినాయి, ఏడైనాయి ఏడైనాయి మొత్తంలో ఏడు మాత్రమే పూర్తయినాయి. పూర్తయిన వాటికి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచో రెండు సంవత్సరం నుంచో క్వాలిటీ కంట్రోల్ అధికారులు వచ్చి చెక్ చేయకపోవడం వల్ల వాళ్ళకి పెండింగ్ బ్యాలెన్స్లు అలాగే ఉండిపోయింది. ఈ మండలంలో మంజూరైన దాంట్లో ఒకటి బై నాలుగో వంతు ఇండ్లు మాత్రమే ఇప్పటి వరకు మొదలుపెట్టి కొన్ని పూర్తయ్యాయి, కొన్ని ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి, మిగిలినవి మొదలే కాలేదు. ఈ మొదలుపెట్టి పూర్తయిన వాటికి కూడా పూర్తిగా డబ్బు చెల్లించలేదు. ఎప్పుడైతే పూర్తయిన వాళ్ళకి చెల్లించలేదో మిగిలిన వాళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళకే చెల్లించలేదు, మేమున్న డబ్బులు తీసుకుంటే దీని మీద ఎక్కడ పెట్టుకున్నాము, ఈ ఖర్చులు మేము ఎక్కడ భరించామని చెప్పి మిగిలిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోయారు. కొత్తగా మొదలు పెట్టాల్సిన వాళ్ళు అసలు ముందుకు రాలేదు. దీనిలో లేబర్ కాంపోనెంట్ మాత్రమే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇస్తుంది. ప్రధానమైన ఈ మండలానికి సంబంధించిన విషయాలు చెప్పాలి.
ఈ మండలానికి సంబంధించినటువంటి రెండు విషయాల్లో గతంలో ఈ ప్రభుత్వంలోనే ప్రతి మండలానికి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని చేసినటువంటి ఒక ప్రయత్నంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఒక్కటే కాని ఉంటే రెండవ ప్రైమరీ హెల్త్ సెంటర్ మంజూరు చేస్తాం. ఎక్కడ ప్రతిపాదనలు ఉన్నాయంటే ఈ మండలం కూడా అందులో భాగమైన మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి పంపించాం. పంపించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ మండలానికి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ మంజూరు చేసింది. వాళ్ళు ఇచ్చిన డేటాలో మళ్ళీ వాళ్ళ సర్వేలో ఎలా వచ్చిందో లేకుంటే డాక్టర్ల రిపోర్టు తెలియదు, కానీ మొదటి విడతలో ఈ యొక్క బాలాయపల్లి మండలంలో వచ్చిన ప్రైమరీ హెల్త్ సెంటర్ మేల్చూరు పంచాయతీకి రావడం జరిగింది. మేల్చూరు పంచాయతీలో పెడితే అది ఒక పక్కన ఉన్నటువంటి ఆ దగ్గర గ్రామానికే సరిపోద్ది తప్ప సెంటర్లో లేదు. బాలాయపల్లి మండల కేంద్రంలో ఉన్న పిహెచ్సి రెండవ పిహెచ్సి జయంపులో ఉంటే బాగుంటుందని ఈ మండలంలో కూడా చర్చించిన తర్వాతనే మండల పరిషత్ అధ్యక్షులుగా భాస్కర్ రెడ్డి గారు వాళ్ళందరూ చెప్పాక, అలాగే ఏఎంసీ చైర్మన్ గా భాస్కర్ రావు గారు అందరితో మాట్లాడిన తర్వాతే జయంపు గ్రామంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ రెండవది పెట్టాలి అని చెప్పి మనం నిర్ణయం చేశాం. దీన్ని ప్రభుత్వానికి కూడా పంపించాం. దానికి స్థలం కేటాయింపు చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి అది జిల్లా కలెక్టర్కి ఆదేశాలు వస్తే ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులను కోరితే ఎక్కడనో జయంపు గ్రామంలో ఎవరో ఒకరు దాన్ని అన్యాక్రాంతం చేసుకుని ఎంక్రోచ్మెంట్లో ఉంటే ఆ ఎంక్రోచర్స్ని ఖాళీ చేయించినప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేశారు, అడ్డం పడ్డారు, ఎస్సీ కేసులు పెట్టారు అధికారుల మీద. ఇవన్నీ భరించి కూడా అధికారులు ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్కి కొంత భాగం, అలాగే బీసీ రెసిడెన్షియల్ స్కూల్కి కొంత భాగం ఆ స్థలాన్ని కూడా ఆ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ కేటాయించడం జరిగింది. ఎందుకంటే స్వయంగా నేను ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అలాగే పెద్ద మండల పెద్దలు, మన ఆర్డీఓ గారు మురళీ గారు అనుకుంటాను ఆనాడు ఆర్డీఓ మురళి మురళీకృష్ణ గారు ఆర్డీఓగా ఉంటే స్వయంగా అందరం జయంపు గ్రామానికి వెళ్ళాం. వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించి ఇది ఎవరి స్వాధీనంలో లేదు, అన్యాక్రాంతమే, ఇది ఎంక్రోచ్మెంటే, కాబట్టి ఇది మీ ఇవ్వడానికి లేదని చెప్పి తీసి ఆ స్థలాన్ని ఇయర్మార్క్ చేసి స్థలాన్ని సర్వే మ్యాప్ తోటి బీసీ రెసిడెన్షియల్ స్కూల్కి కొంత భాగం, ప్రైమరీ హెల్త్ సెంటర్కి కొంత భాగం ఇచ్చినటువంటి.